జీవితంలో మనం Taste చేసిన కొన్ని రుచులు మాత్రం ఎప్పటికీ మనతోనే ఉంటాయి. చిన్నప్పుడు హాలిడేస్లో కాకినాడలో మా అక్కయ్య గారి ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ ప్రతిరోజు ఒక సినిమా చూసేవాడిని. ఆ సినిమా చూసి అక్కడ చాణక్య చంద్రగుప్త అనే ఒక థియేటర్ ఉంటుంది. దాని పక్కకే గురుమూర్తి గారు అని ఒక ఆయన చిన్న సైకిల్ బండి మీద సాయంత్రం అవగానే పిడత కింద పప్పు, కొన్ని ఏరియాల్లో దీన్ని Muntha kinda pappu అంటారు, అది చేస్తుండేవారు. ఈ సినిమా చూడడం, ఆయన దగ్గరికి వెళ్ళటం, ఆ పిడత కింద పప్పు కొనుక్కొని తినడం, అసలు ఆ రుచి గురించి చెప్పాలంటే ఇప్పటికీ నా దగ్గర మాటలు అంత అద్భుతంగా చేసేవారు ఆయన. తర్వాత చాలా రోజులు గ్యాప్ వచ్చింది, ఎప్పుడైనా వెళ్ళినప్పుడు కుదిరేది కాదు. అయితే అనుకోకుండా ఈ మధ్య గేదెలరాజు kakinada తాలూకా అనే సినిమా షూటింగ్ కోసం వెళ్ళాను. ఆ గేదెలరాజు క్యారెక్టర్ టైటిల్ రోల్ చేస్తున్నాను నేను సినిమాలో. దానికోసం దాదాపు నెల రోజులు ఉన్నాను కాకినాడలో. ప్రతిరోజు సాయంత్రం అవగానే ఎప్పుడైతే ప్యాకప్ చెప్తారా అని ఎదురు చూసేవాడిని. చెప్పంగానే రవి గారు అని ఒక ఆయన ఉండేవారు, ఆయన తీసుకొని అక్కడికి వెళ్ళి ఆ పిడత కింద పప్పు తినేవాడిని. అయితే గురుమూర్తి గారు ఇప్పుడు లేరు, ఆయన అబ్బాయిలు అక్కడ రెండు బళ్ళు పెట్టుకొని వ్యాపారం చేస్తున్నారు. ఆయనతో చెప్పాను ఈ విషయం, చిన్నప్పుడు మీ నాన్నగారి దగ్గర ఇలా తినేవాడిని అంటే ఆయన ఒక స్పెషల్ ఇంట్రెస్ట్ తీసుకుని మరి ఇంకా కొంచెం పప్పులు గిప్పులను గట్టి వేసి అక్కడండి మామిడికాయని సన్నగా తురిమి దానిలో కల్పిస్తాడండి. అదే ఆ టేస్ట్ ఒక గొప్పతనం. రోజు చాలా ఆప్యాయంగా తినేవాడిని. అయితే ఇప్పటికీ నాకు ఆశ్చర్యం అనిపించింది ఏంటంటే అదే బండి, అదే రుచి, అదే ప్రేమ, ఏం మారలేదు. మీరు ఎప్పుడైనా kakinada వెళ్తే ఒకసారి ట్రై చేయండి.